శ్రీకాకుళం జిల్లాను సస్యశ్యామలం చేసే వంశధార ప్రాజెక్టుకు గత ఐదేళ్లుగా తాళం వేశారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు దుయ్యబట్టారు. జగన్ సీఎంగా ఉన్నన్నాళ్లు పలాస రైతులు వంశధార కాలువలో చుక్క నీరు రైతాంగం వినియోగించుకోలేకపోయారని దుయ్యబట్టారు. పలాస నియోజకవర్గానికి వంశధార నీరు ఐదేళ్లుగా అందక రైతులు వరి పంట పండించుకోలేకపోతున్నారంటూ జెడ్పీలో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే గౌతు శిరీష మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో అచ్చెన్న స్పందించి వంశధార సాగునీటి కాలువలతో ఆమెతో కలిసి టెక్కలి పలాస నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి క్షేత్రస్థాయి పరిస్థితులు చూసి ఆశ్చర్యపోయారు. కాలువల నిండా పిచ్చి మొక్కలు, రెల్లిగడ్డితో నిండిపోవడాన్ని చూసి కాసేపు ఏమీ మాట్లాడకుండా నిలిచిపోయారు. రైతులకు నీరందివ్వడం ఎలాగబ్బా అంటూ ఆవేదన చెందారు. వంశధార అధికారులపై గత ప్రభుత్వం నిర్లక్ష్యం మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. నాలుగేళ్లుగా వంశధార అధికారులకు ప్రాధేయపడిన తట్టెడు మట్టి ఎత్తలేదు, ఎకరా స్థలానికి నీరివ్వలేదని ఎమ్మెల్యే శిరీష మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై వంశధార అధికారులకు గట్టిగానే ఆదేశిస్తూ ముందు థైలాండ్కు నీరందించాల్సిందేనని మంత్రి ఆదేశించారు. టీడీపీ ప్రభుత్వంలో సాగునీరు అందించామని, ఇప్పుడు కూడా ప్రతి ఎకరాకి నీరు అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ ప్రభుత్వంలోనే హాఫ్షోర్ ప్రాజెక్టును కూడా పూర్తి చేసి తాగు సాగునీరు అందిస్తామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు భరోసా ఇచ్చారు.
ఇటు పక్క డోర్లు డౌన్ అయినాయి సార్. నౌపాడు దుక్కు నౌపాడు దుక్కు మన దుక్కు అప్పు ఉన్నాయి సార్.
చెప్పు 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 చెప్పు. ఇంకేటున్నాయి వెళ్దాం. ఏడేం ఆఫ్షోర్ ఇప్పుడే చెప్పాను. రేపు అసెంబ్లీ ఉంది, రెండు రోజులు వెళ్తున్నాం. వచ్చిన తర్వాత వచ్చే వారం, వచ్చే మంగళవారం బుధవారం మంచిగా చూసుకొని అక్కడే ఆఫీసర్లందరికీ కలెక్టర్కి అందరికీ పిలుస్తాం. పిలిచి అసలు ఏంటి అయ్యిందో మొత్తం మనం ఐదు సంవత్సరాలు అయింది వదిలేశారు అంతా. ఆ కాంట్రాక్ట్ కూడా మొన్నే పాతోడి తీసి కొత్త వాళ్ళకి ఇచ్చారట. ఆడికి పిలిచి మొత్తం ఒక గంట రెండు గంటలు కూర్చొని అంతా ఎక్స్ప్లెయిన్ చేయించి దాని మీద కూడా పడతాం. వదిలే చేద్దాం అంత. ఏ ఊరు వాళ్ళు దావాలి పది రోజులు ఐదు అయింది, వాళ్ళు డబ్బులు ఇప్పించే బాధ్యత నాదే. సెక్రటరీ కూడా మాట్లాడి నీకు నిన్న ప్రాబ్లం ఇది అయిపోతుంది ఈ సంవత్సరం మనకి, ఇది అయిపోతుంది, నెక్స్ట్ మనం చూడాలి. ఇంకేటుందా? అందులో ప్రధానమైనటువంటిది వంశధార ప్రాజెక్టు పైన ఈ ప్రాంతం అంతా కూడా ఆధారపడి ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే ఈ ప్రాంతంలో ఏ ఒక్క రైతు కూడా నాకు సాగునీరు కావాలని అడిగిన సందర్భాలు ఎప్పుడూ లేవు. ప్రభుత్వం ఉండేటప్పుడు సకాలంలోనే చివరి ప్రాంతాలకు కూడా నీరిచ్చి రైతాంగానికి ఆదుకున్నటువంటి పరిస్థితి. ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు వరకు ఈ ప్రాంతానికి వంశధార నీరు చూసే పరిస్థితి లేదు. దానికి కారణం ఏమిటంటే ఈ జిల్లాలో వంశధార ప్రాజెక్టు పూర్తిగా తాళం వేసేశారు. అసలు ఆ డిపార్ట్మెంట్ ఉందా సచ్చిందా అనే పరిస్థితి తీసుకొచ్చారు. మేమందరం ఎలక్షన్ల ముందు ఒకటే మాట చెప్పాం, మా ధ్యేయం చివరి ప్రాంతాలకి నీరివ్వాలి, ప్రతి రైతు సంతోషంగా ఉండాలని. అయితే రేపు ఖరీఫ్ వస్తుంది వన్ మంత్లోనే, మనకి టైం కూడా చాలా తక్కువగా ఉంది. అందుకే ఈ సంవత్సరం తాత్కాలికంగా ఏ ప్రాంతానికి ఇబ్బంది లేకుండా చివరిలో ఉన్నటువంటి ప్రతి ఎకరాకి నీరు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు అధికారులు, పలాస ఎమ్మెల్యే గారు, మేమందరం కూడా వచ్చాం, డైరెక్షన్స్ ఇచ్చాం. ఈ సంవత్సరం ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులన్నీ కూడా సరిచేసి సకాలంలోనే ఈ ప్రాంతానికి సాగునీరు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో నేను ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఈ పరిస్థితిలో వస్తే మనం ఏమీ చేయలేమని చెప్పి ఎంటైర్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ గిరమండలం నుంచి థైలాండ్ వరకు సిమెంట్తో లైనింగ్ చేయిద్దామని చెప్పి ఒక ఎస్టిమేషన్ కూడా వేయించారు. అది శాంక్షన్కి పంపించాం. ఈలోగా ఎన్నికలు వచ్చాయి, ప్రభుత్వం మారిపోయింది. ఆ ఎస్టిమేషన్ ఎక్కడ ఉందో తెలియదు. ఆ రోజు మనం నాలుగు ఐదు వందల తొమ్మిది వందల కోట్లకి వేసాం, ఎంత పెరిగిందో తెలియదు. నేను నిన్ననే అధికారులకు ఆదేశాలు ఇచ్చాను, అది ఇమీడియట్గా బయటికి తీయండి, మళ్ళీ లేటెస్ట్ రేట్లతో ఎస్టిమేషన్ వేసి ఇమ్మని చెప్పాను. ఈ ఐదారు మాసాల్లో ఆ ఎల్ఎంసి మోడరైజేషన్ కూడా క్లియర్ చేసి రేపు భవిష్యత్తులో ఎంటైర్ కెనాల్ సిమెంట్తో లైనింగ్ వేయించుకోగలిగితే మనకి శాశ్వతంగా నీటికి ఇబ్బంది ఉండదు. ఆ ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో దివంగత నేత హనుమంత అప్పయ్య గారు ఒక ఆశయం గురించి ఇక్కడ ఆఫ్షోర్ రిజర్వాయర్ తీసుకొచ్చారు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ ఆయన ఆశయం మంచిదైనా సరే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంగా ఎక్కడ కూడా పట్టించుకోలేదు.
ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు గౌతు శ్యామసుందర శివాజీ గారు, నేను మంత్రిగా, ఆయన ఒక శపథం పూని ఆఫ్ షోర్ పూర్తవ్వాలని ఆయన చాలా ప్రయత్నం చేశారు. మేమిద్దరం కలిసి దాదాపుగా ఐదు వందల కోట్లు ఆఫ్ షోర్ తీసుకొచ్చి ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ సరిచేశారు. పనులన్నీ శరవేగంతో ప్రారంభోత్సవం చేయించాం. పనులు చురుకుగా సాగుతున్న సమయంలో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన మరుసటి రోజు నుంచే ఆఫ్ షోర్ అట్టగెక్కింది. ఎక్కడ ఒక తక్కిట మట్టి కానీ ఒక చిన్న పని కానీ చేసిన సందర్భాలు. ఆ ప్రాజెక్టు చాలా ప్రధానమైనటువంటి ప్రాజెక్టు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి తాగడానికి నీళ్లు, పలాస పలాస రూరల్ మండలం, ఇటు నందిగాం మండలం కొన్ని వేల ఎకరాలకి సాగునీరు ఇచ్చే బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్ట్. మళ్ళీ ఆ ప్రాజెక్ట్ మీద మేము కాన్సన్ట్రేషన్ చేస్తాం. వీలైనంతగా ప్రాజెక్ట్ ప్లేస్లోనే ఒక రివ్యూ ఏర్పాటు చేసి ప్రాజెక్ట్ పరిస్థితి అంతా కూడా తెలుసుకొని దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ పీరియడ్లో టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇచ్చి ఆఫ్ షోర్ కూడా పూర్తి చేసి మేము మాట నిలబెట్టుకుంటాం. ఈ ప్రాంత రైతాంగానికి, పలాస కాశీబుగ్గలో ఉన్నటువంటి ప్రజానీకానికి తాగడానికి పదవులు ఎవరికి శాశ్వతం కాదు. అది దివంగత నేత ఎర్రన్నాయుడు గారు నేర్పినటువంటి విద్య. ఆయన బాటలోనే ముందుకెళ్ళి నేను మాటిస్తున్నాను, పద్దెనిమిది గంటలు పనిచేస్తాం, నిరంతరం అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికి, ప్రతి ఒక్కరికి సేవ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం.
అచ్చెన్నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చాలామంది అనుకుంటున్నారు ఐదు సంవత్సరాలు మనకి నరక యాతన చూపించారు, చాలా ఇబ్బందులు పెట్టారు. అయినా సరే అవన్నీ మేము పట్టించుకోకుండా పనితోనే ప్రేమ పొందడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈ పనులన్నీ త్వరిత వేగంగా పూర్తి చేసి ఈసారి నేను చెప్పాను నిన్న కూడా, ఆరు మాసాల్లో గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా ప్రతి ఒక్కరికి కనిపించాలి. అది కనిపించే విధంగా ఈ జిల్లాలో మంత్రిగా నా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను.